మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేటలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని శనివారం జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి బ్రహ్మారావు సందర్శించారు. కొనుగోలు కేంద్రంలోని రికార్డులను పరిశీలించారు. ప్రాథమిక వ్యవసాయ శాఖ చైర్మన్ ఆరిగే రమేష్, సీఈఓ నవీన్లను అడిగి ధాన్యం కొనుగోలు వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రంగంపేటలో ఇప్పటి వరకు డెబ్బై వేల బస్తాలను కొనుగోలు చేశామని, మరో నాలుగు ఐదు వేల బస్తాలు మిగిలి ఉందని, ఇంకో రెండు రోజుల్లో పూర్తవుతుందని తెలియజేశారు. రంగంపేట కేంద్రం పరిధిలోని చుట్టుపక్కల గ్రామాలలో తొంభై శాతం ధాన్యం పూర్తయిందని, మరో పది శాతం ధాన్యం ఉందన్నారు. ఇక్కడ మిల్లులో కేటాయించిన ధాన్యం పరిమాణం పూర్తవడంతో మహబూబ్ నగర్, గద్వాలలోని మిల్లులకు ధాన్యాన్ని తరలించడానికి ఏర్పాట్లు చేశామన్నారు. ఎప్పటికప్పుడు లారీలు పిలిపించుకుని ధాన్యం తూకం వేగవంతంగా జరిగేలా చూడాలని సీఈఓ నవీన్ కు సూచించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు P A C S chairman Arige Ramesh, C E O Naveen, ఇతర రైతులు ఉన్నారు.
ఆ, మనకు ఈ రంగంపేట సెంటర్ సంబంధించి ఈ రోజు వరకు దాదాపుగా డెబ్బై వేల బస్తాలు కొనుగోలు చేయడం జరిగింది. ఇంకా లెఫ్ట్ ఓవర్ ప్యాడీ వచ్చేసి ఒక ఫోర్ టు ఫైవ్ థౌసండ్ అయ్యే అవకాశం ఉంది. మోస్ట్లీ వన్ ఆర్ టూ డేస్లో ఇది క్లోజ్ అయిపోతుంది. అట్లాగే ఈ పిఎసిఎస్ పరిధిలో ఉన్న మిగతా అన్ని సెంటర్లలో కూడా లాస్ట్ ఇది వరకు కూడా మనము పర్చేజ్ చేస్తాము. ఆ,